హాయ్ పిల్లలు, మీకు నేనొక విషయం చెప్పనా? మనం గోదావరిపై ట్రైన్ మీద వెళ్తున్నప్పుడు దాంట్లో కాయిన్స్ ఎందుకు వేస్తామో తెలుసా? తెలియదు మేడం. ఓకే, అయితే నేను చెప్పనా? పూర్వకాలంలో రాజరాజ నరేంద్ర గారు పరిపాలిస్తున్న సమయంలో ఆ రాజ్యంలో అందరికీ ఒక వింత రోగం వచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చింది కదా, ఆ విధంగా. అప్పుడు రాజావారు మంత్రిగారిని పిలిచి, మంత్రివర్యా, ఈ అనారోగ్యాన్ని బాగుచేయడం ఎలా అని అడిగారు. దానికి మంత్రిగారు, మన ఆస్థాన వైద్యుణ్ణి పిలిపించి అడుగుదాం అని అన్నారు. వెంటనే ఆస్థాన వైద్యుణ్ణి పిలిపించి, ఈ అనారోగ్యానికి మందు కనిపెట్టగలరా అని చెప్పారు. దానికి వైద్యుడు ఇలా అన్నారు, రాగి మరియు తగరం, వెండి, బంగారు వాటిలో నీటిని సేవిస్తే రోగం నయమవుతుంది అని నేను గ్రంథంలో చదివాలియా అని అన్నారు. అప్పుడు మహారాజు, ఇంతమందికి ఇన్ని రకాల పాత్రలు ఎలా ఇవ్వగలను అని ఆలోచించి, ఏం చేయమంటారు మంత్రివర్యా అని అడిగారు. అప్పుడు మంత్రిగారు, మనం దండోర వేయిద్దాం. ఈ గోదావరి నదిపై అటుగాని ఇటుగాని వచ్చేవారు తమ వద్ద ఉన్న కొన్ని నాణాలను గోదావరిలో వేయవలసిందిగా దండోరాలో వేయించండి అనన్నారు. అది ఎలా అని అడగ్గా, అన్ని రకాల నాణాలు అందులో కలుస్తాయి. మన రాజ్య ప్రజలు ఆ నీటిని త్రాగడం ద్వారా వారి యొక్క అనారోగ్యం నయమవుతుంది అని మంత్రిగారు సెలవిచ్చారు. అప్పుడు మహారాజువారు మంత్రిగారిని మెచ్చుకుని కొన్ని నాణాలు తీసుకెళ్లి గోదావరి నదిలో వేయడం జరిగింది. అప్పట్నుండి అదేవిధంగా గోదావరిలో నాణాలు వేస్తున్నారు. కాని అవి ఎందుకు వేస్తున్నారు కూడా తెలియదు. ఇప్పుడు వేస్తున్న నాణాలు పొల్యూషన్ ఇస్తాయి తప్ప ఆరోగ్యాన్నివ్వవు. తెలుసుకొని మనం వేచేటప్పుడు తెలియని వారికి చెప్పండి, పూర్వకాలంలో ఇలా జరిగింది, అందుకునే నాణాలు వేశారు. ఇప్పుడున్న నామాలు స్టీలు లేక ఇనుముతో తయారవని కాబట్టి ఇవి వేయకూడదు అని చెప్పాలి. అర్థమైందా పిల్లలు?